కడప నగరంలోని అలంకాన్పల్లి సర్కిల్ సమీపంలో ఉన్న ఓల్డ్ టోల్గేట్ ప్లాజా పక్కన జలవిహార్ గ్రాండ్ను కమలాపురం ఎమ్మెల్యే పుత్త కృష్ణచైతన్య రెడ్డి శనివారం ప్రారంభించారు. కమలాపురం ఎమ్మెల్యే పుత్త కృష్ణచైతన్య రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఇంత ఫెసిలిటీకి 400 రూపాయలు పెట్టి కల్పిస్తున్నారంటే చాలా గ్రేట్ అది. ఇంత తక్కువ రేట్లలో ఇన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు రామచంద్రారెడ్డికి ఒకసారి కంగ్రాచులేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీన్ని ఫీల్ అవ్వాలి, ఎంజాయ్ చేయండి. ఎంతైనా ఎంటర్టైన్మెంట్ అనేది మనుషులకి చాలా అవసరం. దినదిన పనులు అన్నిట్లో ఉంటూ కొంచెం రిలాక్సేషన్ మైండ్ పెద్దలకు కానీ వాళ్ళ పిల్లలందరినీ ఇక్కడికి తీసుకొస్తే వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళని చూస్తే మనకు కూడా కొంచెం ఆనందం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కడప తప్పకుండా జలవిహార్ గ్రాండ్కి వచ్చేసి ఈ సర్వీస్ అన్ని తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఇంత మంచి పార్క్ని ఇక్కడ ఓపెన్ చేసినందుకు రామచంద్ర కంగ్రాచులేట్ చేస్తున్నాను. Thank you.
MLA గారు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, కమలాపురం ఎమ్మెల్యే గారు శ్రీ కృష్ణ చైతన్య రెడ్డి గారు, ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి ఓపెనింగ్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీ అందరి సహారంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కడప ప్రజలందరూ సహకారం మాకు కావాలని కోరుకుంటున్నాము.
ఓకే.
ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. అందరికీ ఈ రీజనబుల్ రేట్లతో 400 రూపాయలు. ఈ 5 రోజులు మాత్రము మీకు 300 రూపాయలతో డిస్కౌంట్ ఇచ్చి 300 రూపాయలు టికెట్ పెట్టడం జరిగింది.
ప్రజలకు అన్ని విధాలుగా అవకాశం ఉండే ప్లేస్లో మన జలవిహార్ గ్రాండ్ పెట్టినారు. ప్రతి ఒక్కరూ ఈ జలవిహార్ గ్రాండ్ను ఉపయోగించుకొని ఫ్యామిలీసు, పిల్లలు ఫంక్షన్లు కానీ అన్నీ చేసుకునేదానికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన కడప జిల్లా ప్రజలు సహకరించి మా జలవిహార్ గ్రాండ్ను సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను మీ కళ్యాణ్ రెడ్డి, నందనా కేఫ్, కడప.
వాటర్ ఫాల్స్ అండ్ ఫ్లోటింగ్ కానీ, జారడం కానీ, అది వాటర్ వేవ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఉంది. మన కడప కానీ, మన కడప చుట్టుపక్కల ఉండే ప్రజలకు ప్రతి ఒక్కరికి 100% వస్తారు. ఎందుకంటే ఎంత రేట్ అసలు భయంకరమైన రేట్లు బయట వాళ్ళు పెట్టారు, 700, 800 అని. బట్ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్పాల్సింది ఏంటంటే 300, 400 కిడ్స్కు దృష్టిలో పెట్టుకుని 300, 400 రేటు. మళ్ళీ దాంట్లో పర్సెంటేజ్ కూడా ఇస్తారు. మళ్ళీ కూడా ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా మంచి ఇస్తారు, ఇంకా తక్కువ ప్రైస్ కూడా ఇస్తారు, బెస్ట్ ప్రైజ్లు ఇస్తారు. అఫోర్డబుల్గా అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది కడప ప్రజలు నేను చెప్తున్నాను. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి యాజమాన్యానికి, ఇది స్థాపించిన యాజమాన్యానికి వచ్చేసి ప్రత్యేక ధన్యవాదాలు మన కడప తరపు నుంచి అయితే నేను చెప్పుకున్నాను ఫ్రెండ్స్. బాయ్.